హలో అండి, welcome back to Sukanya kitchen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ వచ్చి ఆఫ్ఘని టిక్కా చికెన్ gravy కర్రీ అండి. దీనికోసం అయితే నేను ఒక ఫైవ్ లెగ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ లెగ్ పీస్ అనేది నేనైతే ఎక్కడి నుంచి అంటే లీషియస్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నామండి. లీషియస్లో మనకి చికెన్ అయితే చాలా నీట్గా వస్తుంది. అసలు కడిగితే మనకి బ్లడ్ వాటర్ అనేది రాదు అండి. బ్లడ్ పోయేంతవరకు లేయర్స్ అయితే తీసి నీట్గా ఉంటుంది ఆ చికెన్. సో నేనైతే లీషియస్ నుంచి అయితే ఈ చికెన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో మళ్ళీ కడుక్కోవాలండి. కొంచెం నీట్గా కడుక్కున్న ఈ చికెన్ లెగ్ పీసెస్ అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు మనం దానికి సరిపడా పెప్పర్ వేసుకోవాలండి. బ్లాక్ పెప్పర్ వేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెల్టెడ్ బటర్ వేసుకున్నా అండి. కొంచెం పెరుగు వేసుకొని దీన్ని అయితే చక్కగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకోవాలండి. బటర్ అనేది నేను మెల్ట్ చేసి వేసుకున్నాను. ఇది ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. గ్రేవీ కోసం అయితే ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఇందాక కలుపుకున్న చికెన్లో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అనేది చికెన్కి అంతా చక్కగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ చికెన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈ చికెన్కి కొంచెం స్మోక్ కూడా ఇవ్వాలి. ఇలా వేడి చేసిన గిన్నెని దాంట్లో పెట్టి మనం కొంచెం బటర్ అయినా నెయ్యి అయినా వేసేసుకొని లిడ్ పెట్టేసుకున్నాం అనుకోండి, పైన మనకి అది అనేది కొంచెం కొంచెం మెల్ట్ అవుతూ ఆ స్మోక్ అనేది ఆ చికెన్కి పడుతుంది. ఈలోపు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో రెండు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నేను బటర్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, కొంచెమే వేసుకున్నాను బటర్. ఇప్పుడు ఇలా సరసర మరుగుతున్న ఆయిల్లో మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఈ లెగ్ పీసెస్ని అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ వేసుకోవాలండి, మనకి ఒకదానికొకటి తగలకుండా మళ్ళీ తిప్పుతుంటే బ్రేక్ అవ్వకుండా అనేది ఉంటుంది. ఇలా ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ పీసెస్ వేసుకొని మనం ఇప్పుడు స్టవ్ అయితే తక్కువ పెట్టుకోవాలి. తక్కువ పెట్టుకొని చిన్న ఫ్లేమ్ పైనే మనం ఇవి మంచిగా టిక్కా లెక్క అయ్యేలా ఫ్రై చేసుకోవాలి.
ఒక సైడ్ చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. వీటిని ఇప్పుడు తిప్పుకోవాలి మనం. తిప్పేసుకొని ఇంకో సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మంచిగా ఎంత చక్కగా ఉన్నాయి చూడండి లెగ్ పీసెస్ అయితే, టిక్కాల లెక్క. ఫైవ్ లెగ్ పీసెస్ ఉన్నాయి కాబట్టి నేను దీంట్లో ఇంకొక ఫైవ్ ఎగ్స్ కూడా బాయిల్ చేసి వేసానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే ఇంతే సరిపోతుంది అనుకుంటే ఇంత వేసేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ బాయిల్ చేసి ఆ ఎగ్స్ని కూడా పొట్టు తీసి మిగిలిన మసాలాలో వాటిని కూడా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ ఈ మసాలా అంతా మొత్తం మనం చికెన్లో వేసేయాలండి. ఇలా ఎగ్స్ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది గ్రేవీలో. మనకు మ్యాక్సిమం చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు కానీ మనకి గ్రేవీ అనేది కుక్ అవ్వాలి. అన్ని పచ్చివి వేసుకున్నాం కాబట్టి మనం కొంచెం గ్రేవీ కుక్ అవ్వడానికి వాటర్ అయితే కొంచెం వేసుకోవాలి. ఈ చికెన్ అయితే మనకి తందూరి రోటీస్కి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనకి పరాటాస్కైనా తందూరి రోటీ అయినా బటర్ నాన్స్కైనా కానీ ఈ చికెన్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మ్యాక్సిమం అయితే అయిపోయినట్టే ఇంకా ఈ చికెన్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఈ చికెన్ని. చాలా ఈజీ అండి, ఎక్కువ కష్టపడాల్సిన పని అయితే లేదు. ఈ చికెన్ అయితే మేము ఇంట్లో ఆల్రెడీ ట్రై చేసామండి. రోటీస్కి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మనకి రెస్టారెంట్లో తిన్న ఫీలే వస్తుంది ఈ చికెన్ రోటీస్తో తింటుంటే. ఇంత మంచి చికెన్ మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాక ఇంకా మనం రెస్టారెంట్స్కి వెళ్ళాల్సిన పని ఉండదండి. మన డబ్బును కూడా పూర్తిగా ఆదా చేసుకోవచ్చు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే. మ్యాక్సిమం కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో గరం మసాలా వేసేసుకున్నాము, కస్తూరి మేతి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర జల్లేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉండాలి. ఇలా ఎగ్స్ వేయడం వల్ల ఎగ్స్ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ చికెన్. ఇప్పుడు మనం కొంచెం ఫ్రెష్ క్రీమ్ అండి, నేనైతే ఇంట్లో ఉన్న పాలపైన ఉన్న ఫ్రెష్ క్రీమే వేసుకుంటున్నాను. అందరి ఇళ్ళలో పాలపైన ఉంటుంది కదండి, మీగడ అది వేసేసుకుంటే సరిపోతుంది. లేకుంటే మీకు క్రీమ్ కావాలనుకుంటే కొంచెం క్రీమ్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మా ఇంట్లోది అప్పటిదప్పుడు తీసే వేసుకున్నాను అండి.
ఈ చికెన్ ఇంకా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి, చేసుకొని కూడా టేస్ట్ చేయండి. బాయ్.